జై శ్రీరామ్. మన ఉదయ బాలాజీ గారు ఉన్నారు కదండి, ఆయన అయితే కనుక ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మనకి భవానీ మాలలు వేసుకున్న వాళ్ళకి, సామి మాలలు వేసుకున్న వాళ్ళకి, అన్ని మాలలు వేసుకున్న భక్తులందరికీ ఉచిత భోజనం అండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బాలాజీ గారు ఉచిత భోజనం పెడుతున్నారు కదండి. ఫస్ట్ గుండగా భీమవరం స్టార్ట్ చేసింది బాలాజీ గారేనండి. ఇలా ఉచిత భోజనం మాలేసిన భక్తులకి భోజనం పెట్టాలనే సంకల్పం ఫస్ట్ గుండగా ఆయనకే వచ్చిందండి. మరి ఎలా తెలిసి ఏంటని కానీ చాలామంది ఆకలి తీరుతున్నారండి బాలాజీ గారు. ఆయన చేసి అలాగే దాతలను సంపాదించి ఆ దాతలకు కూడా ఇలా ఒక్కొక్క డేట్ని ఒక్కొక్కరికి ఎలా పెడతారండి. వాళ్ళ దాతలు కూడా డైరెక్ట్గా వచ్చి అక్కడ భోజనం వడ్డించి వాళ్ళు శుభ్రంగా తిన్న తర్వాత మన మాలేసుకున్న భక్తులు ఉంటారు కదా, సాములు అయితే, మా ఊళ్ళ అమ్మాళ్ళు అయితే, దుర్గమ్మాళ్ళు అయితేనే వాళ్ళు ఆశీర్వదిస్తారండి. ఈ భిక్ష పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళని ఆశీర్వదిస్తారు. ఇట్ల నుంచి చేస్తున్నారండి బాలాజీ గారు. ఇక్కడ చాలా బాగా చేస్తారండి. భోజనం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి తిని చూడండి. మన మాలేసుకున్న భక్తులు అందరూ వచ్చి ఆ అమ్మవారి ప్రసాదం ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ ఏదైనా పుట్టినరోజుకి కానీ పెట్టుకుంటారండి సాములు అందరికీ. ఎందుకంటే భజన ఎట్టుకోవాలన్నా ఎట్టుకోవాలన్నా కొన్ని కొన్ని ఆటంకాలు వస్తాయి కదా, అది అన్ని కరెక్ట్గా సెట్ అవ్వదండి. ఇక్కడ ఏంటంటే కొద్దిగా మనీ పరంగా పే చేసి మీరే ప్రత్యేకంగా ఇక్కడ వడ్డించుకోవచ్చండి సాములు అందరికీ. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఖాళీగా ఎంత విశాలంగా ఉంది చూడండి. ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతోటి మనకి పెడతారండి. మనం ఆకులో ఎంత కావాలో అంతే పెడతారు. మనం శుభ్రంగా తినాలండి. మనం ఎవరు ఇబ్బంది పెట్టేది కూడా ఉండదు. చాలా బాగుంటాయండి భోజనాలు అయితే. ఒకసారి తిన్నారంటే మీరు వదిలిపెట్టరండి, అంత టేస్ట్గా ఉంటాయండి భోజనాలు. దసరా రోజున స్టార్ట్ అయిందండి. దసరా రోజున మన 2వ తారీఖు అంటే 10వ నెల 2025 నుంచి మనకి వచ్చే నెల 20 తారీఖు 11వ తారీఖు వరకు జరుగుతాయండి ఇక్కడ భోజనాలు. మంది భక్తులకి, మాలేసిన భక్తులందరికీ కడుపు నింపుతున్నారండి. ఆయన మంచి సంకల్పం అండి, మంచి సంకల్పం. ఇలాంటి మంచి మంచి పనులన్నీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఆ దేవుడి ఆశీస్సులు ఆయనకు కూడా ఉండాలి, అలాగే మనకు కూడా ఉండాలండి. జై శ్రీరామ్. వీడియో పూర్తి చివరి వరకు చూడండి. చాలా చిన్నగానే ఉంటుందండి, బాగా పొడిగింపు ఉండదు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి మనం గొల్లకొడ రోడ్డు ఉంది కదండి, గొల్లకొడ రోడ్డు డీమార్ట్ దాటిన తర్వాత జస్ట్ కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత బయట బ్యానర్ ఉంటుందండి. ఆ బ్యానర్ కాడండి మీకు ఇదిగో చూడండి, ఇదే అండి షెడ్డు. జై శ్రీరామ్.